24 లక్షల విద్యార్థుల జీవితాలతో మోదీ ప్రభుత్వం ఆడుకుంటోందని PCC అధికార ప్రతినిధి Chanagani Dayakar అన్నారు. ఉస్మానియా వర్సిటీలోని లైబ్రరీలో NEET పరీక్ష రద్దు చేయాలని దీక్ష చేపట్టారు. NEET పరీక్షలో జరిగిన అవకతవకలపై సీబీఐతో విచారణ చేయించాలన్నారు. 24 గంటల్లో కేంద్ర ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు.
లీకేజీ అయిన NEET పేపర్ లీకేజీ బాధితులను అరెస్ట్ చేయకుండా 24 లక్షల మంది విద్యార్థులు మోడీ ప్రభుత్వ హయాంలో తీవ్రమైన ఇబ్బందులై వాళ్ళ జీవితాలే ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భంలో ఇవాళ వరుస లీకేజీలతోని ప్యాకేజీలతోని మొత్తం కూడా బీజేపీ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు నీటిని రద్దు చేసి ఎన్టీఏ డైరెక్టర్ని తొలగించి సిబిఐతో విచారణ జరిపిస్తే తప్ప NEET పేపర్ లీకేజీలో మరింత విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే సిబిఐతో విచారణ జరిపించి తక్షణం NEET పేపర్ని రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వ హయాంలో కేంద్ర మంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉండో తక్షణం రాజీనామా చేయాలి. మోడీ కూడా ఈ దేశం ఉన్నటువంటి 24 లక్షల మంది విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్.